ఎవరండి?
మీ అమ్మే పూజ.
ఏమైందంట?
మీ అన్న మీ అమ్మని అనాథాశ్రమంలో వదిలేసి వచ్చాడంట, అందుకే ఫోన్ చేసింది.
ఆ? అది ఎట్లా వదిలేస్తారంట? ఆమె ఎట్టటి సాకుంటుందా? పెళ్ళ రాగానే అమ్మ కష్టం అయిపోయిందంటనా? ఫోన్ ఇటీ, ఆయన కథ నేను చెప్తాను.
తప్పే ఉంది పూజ, నేను వదిలేసి వచ్చాను కదా మా అమ్మని, అట్లాగే మీ అన్న కూడా వదిలేసి వచ్చి ఉంటాడు. తప్పు కనుకుంటే ఎట్లా? మా అమ్మ నన్ను కష్టపడి పెంచలే, నేను వదిలిపెడితే మాత్రం కరెక్ట్, మీ అన్న వదిలిపెడితే తప్పు, అంతేనా? పూజ, నేను చెప్తున్నాను ఒకటి విను. మనల్ని కష్టపడి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల్ని వయసు అయిన తర్వాత బాధ్యతగా చూసుకోవాలి కానీ భారంగా అనుకోకూడదు. రేపు మన పరిస్థితి కూడా ఇదే, గుర్తుపెట్టుకో. ఇంకో విషయం, మీ అమ్మని మీ అన్న అనాథాశ్రమంలో వదిలిపెట్టలేదు, నేను అనాథాశ్రమంలో వదిలిపెట్టలేదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వదిలిపెట్టా, నీకు బుద్ధి రావాలని.
అవునండి, నా తప్పు నేను తెలుసుకున్నానండి. వెళ్ళి అత్తమ్మని తీసుకురా పోండి.
One hour later.
పూజ, మా అమ్మని తీసుకొచ్చానే.
వచ్చేసావు అత్తమ్మా? అత్తమ్మా నన్ను క్షమించు అత్తమ్మా.
పర్వాలేదమ్మా.
పూజ, ఇదే నే తల్లి మనసు అంటే.
ఉం?
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా.